సీఎం రేవంత్ రెడ్డికి షాక్ తగిలింది. సొంత పార్టీ నేతనే సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడం ప్రజలను ఆలోచింపచేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా పేరిట పేదలను మోసం చేస్తున్నావంటూ దానం నాగేందర్ సీరియస్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ తగిలినట్లయింది. తమ పార్టీ నేత ఏకంగా సీఎం నిర్ణయాన్ని తప్పుపట్టడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల టైంలో బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన హైడ్రా పనితీరును తప్పుపట్టారు. హైడ్రా కూల్చివేతలపై దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇళ్లను కూల్చడం సరికాదని అన్నారు. మురికివాడల జోలికి వెళ్లవద్దని ముందే చెప్పాను. జలవిహార్, ఐమాక్స్ లాంటివి చాలా ఉన్నాయి. పేదల ఇళ్లను కూల్చడం సరికాదు. మూసీ నిర్వసితులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిందే. ప్రత్యామ్నాయ ఏర్పాట్ల తర్వాత ఖాళీ చేయించాల్సిందే. ఎప్పుడో డిసైడ్ చేసిన బఫర్ ఎఫ్టీఎల్ పరిధిలో ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇళ్లకు రెడ్ మార్కు చేయడం ఖచ్చితంగా తొందరపాటు చర్యే. కూల్చిన ఇళ్లకు అక్కడే నివాసాలు కల్పిస్తే మంచిది. ఈ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్తానని దానం చెప్పుకొచ్చారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.